అందరికీ నమస్కారము. శ్రీ రాజరాజేశ్వరి జ్యోతిషాలయం, నెహ్రూ నగర్, nandigama. ఈ nandigama చుట్టుప్రక్కల ప్రజలు కానీ లేదా గ్రామ ప్రజలు కానీ మమ్మల్ని ఎంతగానో ఆదరించారు. వారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఈ వీడియో ద్వారా సాధారణంగా మీరు కొన్ని గ్రామాలలో చూస్తుంటారు, ఎక్కడైనా కానీ కొంత మీ ఇంటి చుట్టుపక్కల వారు చూస్తూ ఉంటారు. ఆస్తి గొడవలు అనేది ఎక్కువగా అవుతూ ఉన్నాయి. గొడవలు పడడమే కాదు, నిన్న మొన్న కూడా కొన్ని న్యూస్ల్లో జరిగినాయి. కొంత మరణాన్ని వరకు కూడా వెళ్ళి రావడం లాంటిది కూడా చూసి ఉన్నారు కొందరు. అటువంటిది కూడా నడుస్తూ ఉంటుంది. మీకు ఆస్తి గొడవలు కనుక ఉన్నాయి అంటే ఇటు లీగల్గా వెళ్ళండి, లేదా ఒక్కసారి మీ జాతకం ప్రకారము మీకు ఆస్తి వస్తుందా లేదా అని తెలుసుకోవడం ముఖ్యము. అంతే తప్ప ఇతరుల మీదకి వెళ్ళిపోయి వారిని గొడవ పడడము, ఇబ్బంది పెట్టడం అనేది మంచిది కాదు. ఆస్తి అంటే స్థిరాస్తికి సంబంధించింది కానీ లేదా అన్నదమ్ముల భాగాలకు సంబంధించింది కానీ మీకు రావాలా వద్దా అన్నది మీకు తెలుస్తుంది. కానీ అది వస్తుందా లేదా అనేది జాతకానికి తెలుస్తుంది, లేదా లీగల్ డిపార్ట్మెంట్ అంటే కోర్టు ద్వారా కానీ లేదా లాయర్స్ ద్వారా కానీ తెలుస్తుంది. కాబట్టి ఆ విధంగా కూడా ఒకసారి ప్రయత్నం చేయండి.